హాయ్ అండి, థర్స్డే మినీ vlog అండి. మా అత్తగారు ఊర్లో ఉన్నాం కదా, మా కోసం టిఫిన్ ఇడ్లీ, రుబ్బు దోశలు, నార్మల్ దోశలు, కొబ్బరి చట్నీ, టమోటా చట్నీ అయితే చేసేసాను. సో తర్వాత పిల్లలకైతే పెట్టి నేను మా అత్తగారు అయితే దీపారాధన అయితే చేసుకున్నామండి. లక్స్వరం కదండి. సో ఇంకా నేను మామూలుగా మా అత్తగారి ఇంటికాడ ఉంటే మా ఇంటి దగ్గర ఎలా దీపం పెడతానో ఇక్కడ కూడా అలాగే దీపం పెట్టుకుంటాను అనమాట. అందరికీ ముక్కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు ముక్కనుమ కదా. సో మా ఇంటి కులదేవత, మా ఇంటి గ్రామదేవత అండి కనకమహాలక్ష్మి గుడికి అయితే వచ్చేసాము. సో మా ఇంటి ఊరి చివరన అయితే ఉంటుందన్నమాట అమ్మవారి గుడి. ఇంకా ఇక్కడ దీపారాధన చేసుకొని దీపధూప నైవేద్యాలు అమ్మవారికి అయితే సమర్పించాను. సో పంతులు గారు వచ్చి పూజ చేసి వెళ్ళిపోతారండి. ఇంకా ఎవరు వచ్చినా సరే వాళ్ళంతలు వాళ్ళే పూజ చేసుకోవాలి. ఈ బోర్డు అయితే మా వారే పెట్టారండి. SKML customized world మాట మా వారు పెట్టారు. మా ఊరైతే ఎలా ఉంటుందండి. ఇంకా బాబా గుడికి కూడా వచ్చామన్నమాట. సో చాలా బాగుందండి బాబా గుడి. ఇంకా మేము ఇంటికి వెళ్ళేటప్పటికి అత్తయ్య వేడివేడిగా రైస్ అండ్ పొటాటో curry చేశారు, సాంబార్ పెట్టారండి. సో తర్వాత అప్పడాలు కూడా చేశారు. ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.